Hi, hello, welcome to my channel Tanniru vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. So last fertility journey part 3 వీడియోలో ఎక్కడి వరకు చెప్పుకున్నామంటే ఏప్రిల్ 5th వరకు చెప్పుకున్నాము. సో ఏప్రిల్ 5th రోజు ఏమైంది అనేసి నేను కంటిన్యూ చేస్తానని చెప్పాను కదండి. సో ఇది కంటిన్యూషన్ వీడియో అనమాట. సో వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 5th రోజు ఎర్లీ మార్నింగ్ శనివారము టెస్ట్ చేసుకున్నాను అనమాట. టెస్ట్ చేసుకున్న తర్వాత నాకు ఏం జరిగింది అని మీకు చెప్తాను అని నేను సస్పెన్స్లో ఆపేసాను కదా. సో 5th రోజు ఎర్లీ మార్నింగ్ 3:30కి అలా, అంటే ఆ నైట్ అంతా నాకు నిద్ర రాలేదు, నేను పడుకోలేదనమాట. 4th night, 5th early morning నేను అసలు పడుకోలేదు. నాకు ఎందుకో చాలా టెన్షన్గా ఉంది. పాజిటివ్ వస్తే ఎలా రియాక్ట్ అవ్వాలి, నెగిటివ్ వస్తే ఎలా రియాక్ట్ అవ్వాలి అనేసి నేను కొంచెం ప్రిపేర్డ్గా ఉన్నాను అనమాట. సో ఎర్లీ మార్నింగ్ 3:30కి అలా టెస్ట్ చేసుకున్నాక నాకు ఇలా వచ్చింది. నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను చూడండి. ఇలా వచ్చిన తర్వాత నేనేమనుకున్నాను, ఇది ఏంటి కొంచెం ఎలాగో 2 లైన్స్ లాగా ఉంది అనేసి నేను కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. ఓకేలే మేబీ కొంచెం పాజిటివ్ లాగా అనిపించింది. ఎందుకంటే అది ఆ కిట్ సరిగ్గా లేదనమాట. ఆ కిట్ కొంచెం కట్ అయ్యింది. సో కట్ అయిన తర్వాత నేనేమనుకున్నాను, మేబీ పాజిటివ్ ఏమో అని అనుకున్నాను. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఈ ఫోటోలో డబల్ లైన్స్ వచ్చినట్టు అనిపిస్తుంది. ఓకే, పాజిటివ్ వచ్చింది అనేసి నేను పడుకున్నాను. 1 అవర్ తర్వాత ఎగ్జాక్ట్గా 4:30 to 4:45 అలాగా పీరియడ్స్ వచ్చాయండి. సో సాడ్, పీరియడ్స్ వచ్చేసాయి. ఇంకా ఎర్లీ మార్నింగ్ 5 o'clock నుంచి ఏడుస్తూనే పడుకున్నాను బెడ్ మీద. ఇంకా 8 o'clockకి లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి వెళ్ళి అమ్మకి చెప్పేశాను అనమాట. అమ్మ పీరియడ్స్ వచ్చాయి అని చెప్పేశాను. అమ్మ నమ్మలేదు నిజానికి, ఎందుకంటే 1 week to 10 days అలా పీరియడ్స్ డిలే అయిపోయాయి. అమ్మ పాజిటివ్ అని అనుకుంది, నేనైతే జోక్ చేస్తున్నాను అని అనుకుందనమాట. అప్పటికి కొంచెం డౌట్గా ఉండి బ్లడ్ టెస్ట్ ఇద్దాము, బ్లడ్ టెస్ట్లో అయితే అన్నీ తెలుస్తాయి కదా అనేసి నేను బ్లడ్ టెస్ట్కి ఇచ్చాను అనమాట. హెచ్సిజీ టెస్ట్కి ఇచ్చాను. హెచ్సిజీ టెస్ట్కి వస్తే నాకు ఇలా వచ్చాయి రిజల్ట్స్. నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను చూడండి. తర్వాత మళ్ళీ తను ఏమనుకుందంటే మేబీ అందిన తర్వాత ఏమన్నా మళ్ళీ బ్లీడింగ్ అవుతుందేమో, ఒకసారి హాస్పిటల్కి వెళ్దాము అనేసి ఇంకా ఇంట్లో పనులన్నీ చకచకా చేసేసుకొని హాస్పిటల్కి వెళ్ళాము. లావణ్య మేడంని కలిసామన్నమాట. సాయి అనితకి వెళ్ళేసి లావణ్య మేడంని కలిసాము. లావణ్య మేడం కూడా ఇంకా తను చెక్ చేసి, అంటే ఇంజక్షన్ వేసిన 14th day రోజు పీరియడ్ వచ్చింది కాబట్టి, అంటే మీన్ బ్లీడింగ్ కనిపించింది కాబట్టి ఇది పీరియడ్ కిందనే వస్తుంది, మీరు బేబీ అంది పోయింది ఏమో అనుకుంటున్నారు. నో, ఇదైతే కాదు, ఇది అబార్షన్ కిందకి ఏమి కాదు, ఇది పీరియడ్సే అనేసి తను నాకు పీసీఓడి ట్యాబ్లెట్స్ రాసిందన్నమాట. ఆ మంత్కి ఫర్టిలిటీ ట్యాబ్లెట్స్ ఏం రాయలేదు, తను ఓన్లీ పీసీఓడికి మాత్రమే రాసింది. ఓకే అనేసి ట్యాబ్లెట్స్ తీసుకొని ఇంటికి వచ్చామన్నమాట. అసలు ఇంటికి వచ్చి ఎంతలా ఏడ్చానంటే అమ్మని పట్టుకొని ఇంకా ఇద్దరు అక్కల్ని పట్టుకొని ఫుల్ ఏడ్చేసాను. వాళ్ళు నాకు ఇచ్చిన మోటివేషన్ అంతా ఇంత కాదండి. మా ఇద్దరు అక్కలు అండ్ మా అమ్మ చాలా సపోర్ట్ చేశారనమాట ఎమోషనల్గా నాకు. ఇంకా పీరియడ్స్ వచ్చింది కదా, ఇంకా మా హస్బెండ్ దగ్గరికి వెళ్ళిపోదాము అనేసి నేను అనుకుంటుంటే ఫిఫ్త్ డే అలాగా అమ్మ నాకు ఒక మాట చెప్పిందనమాట. అంటే వడిబియ్యం పోయమని అడిగాను. వడిబియ్యం పోయమని అడిగితే మాకు అసలు వడిబియ్యం అనేవి ఉండవు. సో వడిబియ్యం పోయమని అడిగాను. వడిబియ్యం తీసుకొని ఒక టెంపుల్ దగ్గరికి వెళ్దాము, టెంపుల్ దగ్గరికి వెళ్ళి ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళి ముడుపు కడదాము, ముడుపు కడితే ఖచ్చితంగా అందుతుంది, నాకైతే నమ్మకం ఉంది అమ్మవారి మీద అనేసి చెప్పింది అమ్మ. ఇన్ని ప్రయత్నాలు చేసాం కదా, ఆఖరి ప్రయత్నం ఎందుకు చేయకూడదు అనేసి ఇంకా ఫిఫ్త్ డే రోజు హెడ్ బాత్ చేసేసి అమ్మ చేత మా ఇద్దరు అక్కల చేత నేను వడిబియ్యం పోయించేసుకొని నేను టెంపుల్కి అయితే వెళ్ళడం జరిగింది. ఏ టెంపుల్ అనేది మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. గుంటూరు జిల్లాలోని, అంటే మాచర్ల నియోజకవర్గం కిందకు వస్తుంది, అడుగొప్పుల శ్రీ నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారి టెంపుల్కి వెళ్ళామన్నమాట. అసలు ఎంత మిరాకిల్ అంటే అమ్మవారు నిజంగా ఉన్నారు అక్కడ అనేసి నేను ఆ రోజే ఫిక్స్ అయిపోయాను. ఖచ్చితంగా అమ్మవారు అక్కడ ఆ ప్రదేశంలో ఉన్నారనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ ఫిఫ్త్ నాకు సిక్స్త్ డే రోజు ఆఫ్టర్నూన్ వడిబియ్యం పోయించుకొని మేము బయలుదేరిపోయాము. అక్కడికి టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి 8:30 అయిపోయింది. మేము గుడి క్లోజ్ ఉంటుందేమో అనేసి అనుకున్నాము. మేము అసలు అడుగు అడుగున అమ్మవారు మా అందున ఉందండి. ఆ రోజైతే ఇక్కడ వడిబియ్యం తీసుకొని నేను వెళ్ళడం జరిగింది. అక్కడ ఒక పంతులు ఉన్నాడనమాట. 8:30 అయినా, అంటే 8 వరకే క్లోజ్ అయిపోతుంది టెంపుల్. 8:30 అయినా ఇంకా గుడి క్లోజ్ చేయకుండా అమ్మవారు మా కోసమే ఆ పంతుల్ని అక్కడ కూర్చోపెట్టినట్టు అనిపించిందండి. నిద్ర చేయకుండానే నా దగ్గర ఉన్న ఒడి బియ్యము అమ్మవారి పాదాల దగ్గరికి చేరిపోయాయి అన్నమాట. అండ్ ఎర్లీ మార్నింగ్ ఇంకా మేము అక్కడ నిద్ర చేసాము. ఆ రోజు నైట్ అమ్మవారి గుడిలోనే పడుకున్నాం అనమాట. నేను, నా హస్బెండ్, మా అమ్మ, మా నాన్న, మా అన్నయ్య, మేము ఆ గుడి దగ్గరనే గుడిలోనే పడుకున్నాము. అంటే రూమ్స్ ఉన్నాయి, అవైలబుల్గా ఉన్నాయి, కానీ మేము రూమ్స్లో పడుకోలేదు. నాకు ఎందుకు అనిపించింది అమ్మవారి సన్నిధిలోనే పడుకుంటే నాకు ఎందుకో ఈ మంత్ వస్తుందేమో గర్భం అని అనిపించింది. సో మేము రూమ్స్ ఏం తీసుకోకుండా అమ్మవారి సన్నిధిలోనే మేము పడుకున్నాం అనమాట. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి వాష్రూమ్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా వెళ్ళేసి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చిన తర్వాత పంతులు రావడానికి చాలా లేట్ పట్టిందండి. ఆ రోజు మా నాన్నకి చాలా పని ఉందన్నమాట. హైదరాబాద్లో మేము రావాల్సి ఉంది.
ఇమీడియట్గా బయలుదేరిపోవాల్సి ఉంది. కానీ అక్కడ మా నాన్న పనులు క్యాన్సిల్ అయిపోయాయి అన్నమాట. అమ్మవారే చేసినట్టు అనిపించింది. ఇంకోటి మిరాకిల్ ఏం జరిగింది అంటే ఎవరో చేయాల్సిన అభిషేకం నా హస్బెండ్ చేతుల మీదుగా జరిగిందనమాట అమ్మవారికి. అండ్ అమ్మవారి పసుపు కుంకుమ కూడా నా చేతుల మీదుగా ఊరేగించారనమాట. నేను వీడియోస్ అన్నీ నెక్స్ట్ వీడియోస్లో మీకు అంటే అప్కమింగ్ వీడియోస్ మీకు ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను, అమ్మవారికి ఎలా జరుగుతుంది ప్రతిరోజు అనేసి. ఆడవాళ్ళకి అయితే ఆ గుడిలోకి ప్రవేశం ఉండదండి, ఓన్లీ జెంట్స్కి మాత్రమే ఉంటుంది. సో ఇంకా నా హస్బెండ్ లోపలికి వెళ్ళి అమ్మవారికి అభిషేకం జరిపించి ముడుపు కట్టేసామన్నమాట. పెళ్ళైన 4 సంవత్సరాలు అని చెప్పేసి పంతులు గారికి ముడుపు కట్టించాడు. అంటే అందరూ పక్కనే ఉన్న సుబ్రహ్మణ్య స్వామికి దగ్గర కడతారు ముడుపుని. నా అదృష్టం అనే చెప్పాలి, నేనైతే అమ్మవారు ఎక్కడైతే వెలిసారో అదే చెట్టుకి నేను ముడుపు కట్టానన్నమాట. అమ్మవారి సన్నిధిలోనే కట్టాను. నేను పక్కన సుబ్రహ్మణ్య స్వామికి నేనేమీ కట్టలేదు, నేను అమ్మవారి సన్నిధిలోనే ఉన్న ఆ చెట్టుకి నా ముడుపు చేరుకుందనమాట. ఓకే అనేసి ఇంకా హైదరాబాద్ రిటర్న్ అయిపోయాము. నేను ఇంకా మా ఇంటికి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత సీరియస్గా చెప్తున్నానండి, ఇన్ని రోజులు చేసిన పూజలు అవన్నీ ఎటుపోయాయో నాకైతే తెలియదు. ఆ నెల మాత్రం, ఏప్రిల్ నెల మాత్రం నేనైతే ఒక్క పూజ చేయలేదు. ఎందుకంటే మాకు సూతకం వచ్చిందనమాట. మా చుట్టాలు ఎవరో చనిపోయారు. 21 డేస్ వరకు పూజలు చేయకూడదు. సో నేను ఒక్క పూజ కూడా చేయలేదండి ఏప్రిల్లో. నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదండి, సోమవారం, మంగళవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజులు నేను పూజలు చేసుకుంటాను. ప్లస్ ఫర్టిలిటీ ట్రీట్మెంట్కి టాబ్లెట్స్ కూడా వాడుతున్నాను, అప్పుడేం కన్సీవ్ కాలేదు. సో ఈ ఏప్రిల్ మంత్లో మాత్రం నేను ఈ 4 డేస్ అసలు పూజలనే చేయలేదు. ఎందుకంటే మాకు సూతకం వచ్చిందనమాట. 21 డేస్ సూతకం వచ్చింది. నేను ఎలాంటి పూజలు చేయలేదు. ప్లస్ ఫర్టిలిటీకి నేను ఎలాంటి ట్యాబ్లెట్స్ తీసుకోలేదనమాట. జస్ట్ నాకు పీసీఓడికి ట్యాబ్లెట్స్ ఇచ్చింది లావణ్య మేడం, నేను అవి మాత్రమే వాడాను. నాకు కూడా అవి జస్ట్ 20 డేస్ మాత్రమే ఇచ్చింది, జస్ట్ 15 to 20 days మాత్రమే ఇచ్చింది, నేను అవే వాడాను. ఫర్టిలిటీకి మాత్రం నేను అసలు ఒక్క ట్యాబ్లెట్ కూడా వేసుకోలేదండి. సీరియస్గా చెప్తున్నాను, ఒక్క ట్యాబ్లెట్ కూడా వేసుకోలేదు. ఫర్టిలిటీకి ఒక్క ట్యాబ్లెట్ వేసుకోలేదు, నేను ఎలాంటి పూజలు చేయలేదు ఏప్రిల్ మంత్. ఇంకా 28 డేస్కి పీరియడ్స్ వస్తుంది అనేసి ఇంకా మే 5th అలా నాకు 28th day అనమాట. మే 5th రోజు నాకు 28th day. May 5th రోజు ఏం జరిగింది అనేసి నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్ ఏమన్నా ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వీడియో మాత్రం త్వరలోనే అప్లోడ్ చేస్తాను, జస్ట్ 2 డేస్ గ్యాప్లోనే అప్లోడ్ చేస్తాను. Stay tune.